పోలీసులు అడ్డం పెట్టుకుని ఊర్లో వదిలిపెట్టి జనం బతుకుతుంటే కనపట్టలేదా పోలీసులకి? ఎన్ని గ్రామాలు ఊర్లో వదిలిపెట్టి బతుకుతున్నారు జనం, పోలీస్ శాఖ కనపడదా? మాట్లాడితే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం అంటారు. అంటే తెలుగుదేశం వాళ్ళు ఊర్లలోకి రావాలంటే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమా? ఊర్లో పెట్టి బతకాలా వీళ్ళు? ఏ పోలీస్ శాఖ ఎందుకుంది? వీడేమో అనిల్ కుమారు యాదవుల్ని రక్షించడానికి, బీసీ కులాల్ని రక్షించడానికి అనిల్ కుమార్ అంట. ఈ రోజు అతను అడుగు పెట్టాడు ఈ నియోజకవర్గంలో. అదే సామాజిక వర్గం యాదవుల మీద దాడి జరిగింది. ఇతర బీసీలను రక్షించేవాడు నెల్లూరులో అయిపోయింది అతని పని. ఇక్కడికి వచ్చాడు అరాచక శక్తి. ఏడొక అరాచక శక్తి. ఈ అరాచక శక్తికి గాలికి నిప్పుకి గాలి తోడైనట్టు ఆ అరాచక శక్తి ఇతర బీసీల తరఫున పోటీ చేస్తాడా? అడుగు పెట్టాడా లేదో యాదవుల మీదనే దాడి జరిగింది. ఈ యాదవులే కాదు, ఈ నియోజకవర్గంలో అందరూ ఆలోచించాలి. ఇలాంటి అరాచక శక్తులకి అవకాశం ఇస్తే భవిష్యత్తులో అందరి మీద దాడులు జరుగుతాయి. ఎన్ని సంవత్సరాలు, ఐదు సంవత్సరాలుగా వాళ్ళు ఊర్లో వదిలిపెట్టి ఎక్కడో ఊరికొకడు చెట్టుకొకడు పుట్టకొకడు బతుకుతుంటే వాళ్ళ మీద దాడులా? సిగ్గులేదా? పోలీస్ శాఖ ఏం చేస్తా ఉంది? ఆత్మకూరు ఆత్మకూరులో ఎస్సీలు ఊర్లో వదిలిపెట్టిపోయారు. గుండ్లపాడులో పెరికలు బీసీలు ఊర్లో వదిలిపెట్టిపోయారు. గొట్టెపాళ్లలో ఒక గొడవ జరిగితే ఒక వర్గం ఊర్లో ఉండాలి, ఇంకొక వర్గం ఊర్లో ఉండకూడదు. జంగమేశ్వరపాడులో బాధితులు వీళ్ళు వీళ్ళు ఊర్లో వదిలిపెట్టిపోవాలి. గుండ్లపాడులో బాధితులు ఊర్లో వదిలిపెట్టిపోవాలి. గుండ్లపాడులో ఊరు వదిలిపెట్టిన వాళ్ళ మీదనేమో రౌడీ షీట్లు ఓపెన్ చేస్తారా? మర్డర్ కేసు చేసిన వాళ్ళ మీద రౌడీ షీట్లు ఉండవా? ఇదే న్యాయం చేస్తున్నారు. మీరిచ్చిన అలుసే ఏం చేసినా చెల్లుతుంది, మేమేం చేసినా చెల్లుతుంది అని చెప్పేసి వాళ్ళకి పోలీస్ శాఖ సహకారం ఇవ్వబట్టే ఈ ప్రాంతంలో ఇన్ని దాడులు, ఇన్ని అమానుష అమానుషికమైన విషయాలు జరుగుతూ ఉన్నాయి. ఒకటే చెప్తున్నా, గుళ్లపాడులో మర్డర్ చేసిన వాళ్ళ మీదనేమో రౌడీ షీట్ లేదు, తప్పుడు కేసులు పెట్టిన వాళ్ళ మీద రౌడీ షీట్లు ఓపెన్ చేశారు. ఇదేంటంటే పోలీస్ శాఖ డిస్క్రిమినేషన్ అంట, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేయొచ్చంట. అంటే లా అండ్ ఆర్డర్ని కాపాడటం కదా మీరు చేయాల్సిందే. ఎలక్షన్లు వస్తున్నాయి, ఏ విధంగా వాళ్ళకి సహకరించాలని ఆలోచనతోటి గుళ్లపాడులోనేమో మర్డర్ కేసుల ముద్దాయిల మీద రౌడీ షీట్లు పెట్టకుండా అమాయకుల మీద రౌడీ షీట్లు పెట్టి వేధిస్తున్నారు. ఈ రోజుకి చంద్రయ్య హత్య జరిగిన తర్వాత ఊర్లో ఉంటే రెండు ఆర్మ్స్ యాక్ట్లు పెట్టారు, మర్డర్ కాన్స్పరసీలు పెట్టారు. ఎక్కడో గొట్టపాలలో గొడవ జరిగితే నేనెక్కడో తిరుపతిలో ఉంటే నా మీద కేసు పెట్టారు. ఏం జరుగుతుంది ఇక్కడ? సమాజం ఆలోచించాలి, మేధావులు ఆలోచించాలి. ఎవరికి భయపడే ప్రశ్నే లేదు. ప్రాణాలు ఒక్కరోజే పోతాయి, అంతేగాని ప్రతి నిమిషం చస్తూ బతుకుతూ భయం భయంగా ఈ పల్నాడు ప్రజలు బతకాల్సిన అవసరం లేదు. సావో రేవో ఒకే రోజు తెలుసుకునే సమయం ఆసన్నమైందని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను.